దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. జేఎంజే దివ్యవాణి యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న ప్రజలందరికీ నా హృదయపూర్వక వందనాలు. దయగల దేవా, మీ పవిత్రాత్మతో నన్ను అభిషేకించండి. నేను మీ వాక్కును పఠించుచుండగా నా అంతరంగములో మీ స్వరమును వినగలుగుదును. మీ సందేశమును అర్థము చేసుకొనలు విజ్ఞతను నాకు ప్రసాదించండి. మీ వాక్కు నా హృదయమునకు ఆనందము, నా పాదములకు దీపము. మీ వాక్కును పునాదిగా చేసుకుని నా జీవితమును నిర్మించుకునే అవకాశము నాకు దయచేయండి. దీవెనకరమైన నీ వాక్కు వినికిడిలో నేను ఆనందిస్తూ నిరంతరము దానిలో జీవింతునుగాక. ఆమేన్. మొదటి పఠనములో దేవుడు ఈరోజు మనతో మాట్లాడు మాట్లాడేది ఏంటంటే, సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పన్నెండవ వచనం వరకు మనం చూసుకున్నట్లయితే, ధర్మశాస్త్రమును పాటించినచో మనం దేవునికి దహన బలులు అర్పించినట్లే. అంటే ధర్మశాస్త్రము అంటే పూర్వకాలంలో ప్రజలు వారి యొక్క ధర్మానుసారము వాళ్ళు దేవునికి బలులు అర్పించేవారు. కానీ మనం బలులు అర్పించకపోయినా మన యొక్క ప్రవర్తన మంచిగా ఉన్నట్లయితే మనము దేవునికి దహన బలులు అర్పించినట్లే అని దేవుడు మనతో చెప్తూ ఉన్నాడు. మనము ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాము. కానీ మనం చేసిన పాపాలు దేవుని ముందు నిలబడి పశ్చాత్తాప పడితే దేవుడు మనల్ని బట్టి చాలా సంతోషిస్తాడు. మన దేవుడు క్షమాగుణం కలిగినవాడు కనుక మనము ఏది అడిగినను మనకు దయచేస్తాడు. అదేవిధంగా మనకు మనకు దేవుడు ఇచ్చిన దానిని పేదలకు మన శక్తి మన శక్తి ఎంతవరకైతే ఉంటుందో అది పేదలకు దానం చేసిన ఎడల మనం దేవునికి ధాన్య బలులు అర్పించినట్లే అని దేవుడు మనతో చెబుతూ ఉన్నాడు. చర్చికు వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదని దేవుడు మనతో చెబుతూ ఉన్నాడు. మన శక్తి కొలది దేవుడు మనకి ఏదైతే దయచేస్తాడో దానిని దేవునికి మంచి హృదయంతో చిరునవ్వుతో సమర్పించిన ఎడల దానిని దేవుడు స్వీకరిస్తాడు. దేవునికి అక్రమ సంపాదన ఏదైనాను దేవునికి సమర్పించరాదు. అలాంటిది ఏదైనా స్వీకరించడు. ఎందుకంటే మన దేవుడు న్యాయవాది, పక్షపాతి కాడు. దేవుడు మనకు ఏదైతే ఇచ్చి ఉంటాడో దానిని ఇతరులకు మన శక్తి కొలది మనం దానం చేసిన ఎడల దేవుడు ఏడు రెట్లు మనకు ఎక్కువగా ఇస్తాడని దేవుడు ఈ వాక్యంలో మనకు చెబుతూ ఉన్నాడు. మనం చేస్తున్న జాబును బట్టి దేవునికి తొలి ఫలితాన్ని మనము ఇవ్వాలి. మనకి దేవునికి మనము ఏమిచ్చినను ఉదార హృదయముతో, సంతోషముతో, చిరునవ్వుతో దానము చేసిన ఎడల దేవుడు దానిని స్వీకరిస్తాడు. సువిశేష పఠనాన్ని చూసుకున్నట్లయితే మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుంచి ముప్పై ఒకటో వచనం వరకు. అప్పుడు పేతురు ఆయనతో, ఇదిగో అంతయు విడిచిపెట్టి మేము మిమ్ము అనుసరించితిమి అనెను. అందుకు యేసు, అది వాస్తవమే, నా కొరకు, నా సందేశము కొరకు ఇంటిని, అన్నదమ్ములను, అక్క చెల్లెలను, తండ్రిని, తల్లిని, బిడ్డలను, భూములను త్యజించువాడు ఈ లోకముననే నూరంతలుగా ఫలితము పొందును. ఇండ్లను, అన్నదమ్ములను, అక్కజెల్లెలను, తండ్రులను, తల్లులను, బిడ్డలను, భూములను సమృద్ధిగా పొందును. అట్లే హింసలను కూడా అనుభవించును. పరలోకములో శాశ్వత జీవమును పొందును. అయినను మొదటివారు అనేకులు కడపటి వారగుదురు, కడపటి వారు అనేకులు మొదటి వారగుదురు. ఈ వాక్యంలో దేవుడు పేతురు గారితో మాట్లాడుతూ ఉన్నారు. పేతురు దేవునితో, నాకున్న సమస్తము విడచి నేను నీ నీ చెంత చేరితిని అని దేవునితో అనగా, అప్పుడు దేవుడు నా కొరకు, నా సందేశము కొరకు మీరు నా మీ జీవితాన్నే సమర్పించి ఉన్నారు, అందుకు మీకు ఈ లోకములోనే నూరంతల ఫలితాన్ని ఇస్తానని దేవుడు దేవుడు ఈ వాక్యములో చెబుతూ ఉన్నాడు. ఈ లోకము శాశ్వతమైనది కాదు. ఈ లోక మనుషుల మీద మనము ఆధారపడకూడదు. దేవుని మీద మాత్రమే మనం ఆధారపడాలి. దేవునితో జీవించి దేవునితోనే ఉండి దేవుని మాటలు తెలుసుకున్న యూదా ఇస్కరియోతే దేవుని తెలుసుకొనక దేవుని పట్టించి నరకంలోనికి వెళ్ళాడు. కానీ దేవుని తెలుసుకోక ఎన్నో హత్యలు చేసి ఈ లోకంలో ఎన్నో పాపాలు చేసిన పౌలును మాత్రం దేవుడు ఎన్నుకొని సౌలును పౌలుగా మార్చి ఈ లోకంలో ఒక సువార్తికుడిగా నిలబెట్టాడు. మొదటి వారు కడపటి వారు అగుదురు, కడపటి వారు మొదటి వారు అగుదురు అని దేవుడు మనతో చెప్పిన దాన్ని మనము ఇంకా దేవుని తెలుసుకొనక ఎంతో మంది పాపంలో కూరుకుపోతున్న వారికి దేవుని దగ్గరకు వెళ్ళి మారు మనసు పొందితే దేవుడు వారికి నిత్య నిత్య జీవితాన్ని ఇస్తాడని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాను. ఆమేన్. ఏ పాటిదాననయా నన్నింతగా హెచ్చించుటకు నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. ఏ పాటిదాననయా నన్నింతగా హెచ్చించుటకు నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. ఏ పాటిదాననయా నా దోషము భరించి, నా పాపము క్షమించి, నన్ను నీలా మార్చుటకు కలువరిలో మరణించి, నా దోషము భరించి, నా పాపము క్షమించి, నన్ను నీలా మార్చుటకు కలువరిలో మరణించి, ప్రేమించే ప్రేమామయుడా నీ ప్రేమకు పరిమితులేవి. కృపచూపు కృపగల దేవా నీ కృపకు సాటి ఏది? ఏ పాటిదాననయా నన్నింతగా హెచ్చించుటకు నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. ఏ పాటి దాననయా.